మార్కెట్ అంటే స్ట్రాటజీ అని మనందరికీ తెలుసు. రిస్క్ మేనేజ్మెంట్ అంటే ప్లాన్ అని కూడా చెప్పేస్తాం. కానీ ఎప్పుడైతే ఒక ట్రేడ్లో లాస్ వస్తుందో వెంటనే లాస్ ఎందుకు వచ్చింది అని ఏం ఆలోచించకుండా మార్కెట్ అనేస్తాం. మార్కెట్కి మన మీద ఏమన్నా పర్సనల్ గ్రడ్జ్ ఉంటుందా? మార్కెట్లో మన ఎనిమి చార్ట్లో ఉంటుంది అని అనుకుంటాం. కానీ ఒక నిజం తెలుసా? మన ఎనిమి మనలోనే, మనతోనే కూర్చొని ఉంటాడు. అతన్నే ఆశ, హోప్ అంటారు. Hope waiting for forgiveness. ఒక్కసారి స్టాప్ లాస్ హిట్ అయితే నెక్స్ట్ ట్రేడ్ మనందరం ఏం చేస్తాము? పొజిషన్ సైజుని డబల్ చేసేస్తాం. ఏమీ ఆలోచించకుండా పొజిషన్ సైజుని డబల్ చేసేస్తాం. మార్కెట్ ట్రెండ్ సరిగ్గా ఉందా లేదా చూసుకోం. మన మైండ్లో ఉండే ఆలోచన ఒక్కటే, లాస్ట్ ట్రేడ్లో లాస్ వచ్చింది, ఆ లాస్ని రికవర్ చెయ్యాలి అంతే. ఇంకా దానికి మించి వేరే ఆలోచనే ఉండదు. పొజిషన్ సైజ్ పెంచేస్తాం, లాస్ని రికవర్ చేసేద్దాం అని అనుకుంటాం. ఇంకా ట్రేడర్ డిసిప్లిన్ ఎక్కడ ఉంటుంది? మాయమైపోతుంది. మనం ప్రాఫిట్లో ఉన్న ట్రేడ్స్ని సరిగ్గా హోల్డ్ చేయం, కానీ లాస్లో ఉన్న ట్రేడ్స్ని మాత్రం ఎంతసేపు అయినా హోల్డ్ చేస్తాం. ఎందుకని? మార్కెట్ ఒక్కసారి మన ప్రైస్కి వస్తుందేమో, ఎగ్జిట్ అయిపోదాము, నో లాసు నో గెయిన్ అని ఒక హోప్తో లాస్లో ఉన్న ట్రేడ్ని కూడా హోల్డ్ చేస్తూ ఉంటాం. లాస్ అంటే మనకి ఫియరు, భయము అని అనుకుంటాం. కానీ నేను చెప్తున్నా, ఫియర్ అంటే అదేదో ఒక మాన్స్టరు లేకపోతే ఒక గ్యాంగ్స్టరు కాదు. ఫియర్ అంటే మన మెంటర్. ఎస్, ఫియర్ అంటే మన మెంటర్. మన మైండ్కి లిమిట్ చెప్తుంది. ఆ మెంటర్ని ఇగ్నోర్ చేస్తే మార్కెట్ మనల్ని ఇగ్నోర్ చేస్తుంది. మనల్ని ఇగ్నోర్ చేసి మెంటల్ ఎక్కిస్తుంది మార్కెట్. నెక్స్ట్ ఎప్పుడైనా ఒక అగ్రెసివ్ ట్రేడ్ చేసే ముందు ఒక రూల్ పెట్టుకోండి. ఒక్కొక్క రాంగ్ ట్రేడ్కి ఒక చిన్న పనిష్మెంట్ ఒకటి ఉండాలి. ఎలా అంటే, నువ్వు చేసే మిస్టేక్ అందరికీ కనిపించేలా ఒక చిన్న వైట్ బోర్డు పెట్టి దాని మీద మీ మిస్టేక్ని రాయండి, అందరికీ కనపడేలాగా. అది మీకు, మీతో పాటు అందరికీ కనపడాలి. నెక్స్ట్ వన్, ఒక ట్రేడ్ లాస్ వచ్చాక నెక్స్ట్ ట్రేడ్లో వచ్చిన ప్రాఫిట్ అమౌంట్లో నుండి లాస్ట్ ట్రేడ్లో వచ్చిన లాస్ అమౌంట్ తీసి ఏదో ఒక ఎన్ఎఫ్ఓ, ఒక మంచి ఎన్ఎఫ్ఓలో పెట్టండి. పనిష్మెంట్ అంటే పెయిన్ కాదు, మన మైండ్కి ఒక డిసిప్లిన్ ట్యాబ్లెట్ అది పనిష్మెంట్ అంటే.
చార్ట్ని అనలైజ్ చేయడం అంటే ఖచ్చితంగా మన మైండ్లో రన్ అయ్యే స్టోరీని కూడా అనలైజ్ చెయ్యాలి. నెక్స్ట్ టైం క్యాండిల్ చూసే ముందు అది రెడ్ క్యాండిలా గ్రీన్ క్యాండిలా అని కాదు, అక్కడ ఫామ్ అయ్యే క్యాండిల్ ట్రెండ్ని సపోర్ట్ చేస్తుందా లేదా, లేకపోతే మన మైండ్లో రన్ అయ్యే హోప్ డ్రామాని సపోర్ట్ చేస్తుందా, ఇది అబ్జర్వ్ చెయ్యండి. ట్రేడ్ ఎంటర్ అయ్యేటప్పుడు ఒక ప్లాన్ ప్రకారం ఎంటర్ అవుతాం, అలానే ఎగ్జిట్ కూడా ఒక ప్లాన్ ప్రకారం ఉండాలి. చిన్న ప్రాఫిట్ అయినా పెద్ద ప్రాఫిట్ అయినా, లేకపోతే చిన్న లాస్ అయినా పెద్ద లాస్ అయినా, ఏదైనా కానీ ఎగ్జిట్ ప్లాన్ లేకుండా నువ్వు చార్ట్ ముందుంటే ప్రతి ట్రేడ్ ఒక హోప్తో ఉంటుంది కానీ ఒక ప్రాసెస్తో ఉండదు. హోప్తో ఎంట్రీ చాలా ఈజీగా తీసుకుంటాం, కానీ ఎగ్జిట్ చాలా భయంకరంగా ఉంటుంది. ఇంపార్టెన్స్ ప్రాసెస్కి ఇవ్వకుండా హోప్కి ఇస్తే. హోప్ అంటే లైఫ్లో చాలా మంచి ఫ్రెండ్. ఆశ ఉండాలి, ఖచ్చితంగా మనిషికి ఆశ అనేది ఉండాలి, కానీ మార్కెట్లో అదొక సైలెంట్ ఎనిమీ. చార్ట్ ముందు కూర్చొని ట్రేడ్ని ట్రాక్ చేయకుండా దేవుడా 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 అంటూ మార్కెట్ ఒక ఛాన్స్ ఇస్తుందేమో అని హోప్తో ఉంటాం. అది మనం జీవితంలో ఒకళ్ళని ఫర్గివ్ చేయడంలా కాదు. మార్కెట్కి హ్యూమన్ సింపతి అంటే జీరో. నువ్వు తీసుకునే ట్రేడ్లో ప్రాఫిట్స్ కావాలంటే ప్లాన్ ఉండాలి, పర్ఫెక్ట్గా ప్రాసెస్తో. అంతేగాని దేవుడా దేవుడా అనుకుంటూ జపం చేస్తే హోప్తో మార్కెట్ నిన్ను లైఫ్ టైం ప్రిజనర్ చేసేస్తుంది. సో ఫైనల్గా హోప్ అనేది హ్యూమన్ క్వాలిటీ, Trading అనేది ruthless game. So hope is not equal to trading. Content నచ్చితే లైక్ చేయండి, ఛానల్ వర్త్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.